హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ వీడియోలో జున్ను పాలు గురించి చెప్దాం అనుకుంటున్నాను అనమాట. జున్ను పాలు అని అంటే మనకి ఆవులైనా గేదెలైనా ఈనిన తర్వాత మొట్టమొదటిసారిగా తీసిన పాలు ఏవైతే ఉన్నాయో ఆ పాలని మురిపాలు అని అంటాం అనమాట. ఆ మురిపాలుతో మనం మామూలు పాలు కలిపి జున్ను అయితే తయారు చేసుకుంటాం. ఆల్రెడీ నా వీడియోలో జున్ను తయారు చేసే విధానం అని కూడా ఒకటి పెట్టున్నాను. ఆ లింక్ కూడా నేను కింద ఇస్తాను, చెక్ చేయండి. అయితే ఈ జున్ను పాలు ఇప్పుడు నేను మీకు చూపించే ప్రాసెస్ ఏదైతే ఉందో అదేంటంటే, పాలని మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు జున్ను తయారు చేసుకునే విధంగా ఉండడం కోసం స్టోర్ చేసుకునే ప్రాసెస్ అనమాట. అయితే ఫ్రిడ్జ్లో ఉండగా మనకి ఈ స్టోరింగ్ ప్రాసెస్ ఏంటి అని అంటే కనుక, నేను చెప్పే ఈ పద్ధతి అయితే కనుక ఎప్పటి నుంచో పూర్వం ఫ్రిడ్జ్ లేని రోజుల్లో, అంటే మేబీ ఎయిటీస్లో ఫ్రిడ్జ్లు అనేవి అక్కడక్కడ ఉన్నాయి తప్ప అది ప్రతి ఇంట్లోనూ అవసరమైన వస్తువుగా అయితే ఎప్పుడూ లేదనమాట. సో ఆ రోజుల్లో మా పెద్దమ్మ గారిది గోనాడు అనమాట అండి. సో మా పెద్దమ్మ, మేము వైజాగ్లో ఉండేటోళ్ళం. అయితే తను ఏంటంటే పెద్దమ్మ ఏం చేసిందంటే, నాకు జున్ను అనగా తర్వాత పనసకాయలు ఒకటి బాగా పిచ్చి, అంటే మహా పిచ్చి అనమాట. అయితే తను ఏం చేసేదంటే, ఇప్పుడు జున్ను పాలు రావాలి అంటే పర్టికులర్ సీజన్ అనమాట అండి. అది ఎప్పుడు పడితే అప్పుడు ఎదక రావడం, తర్వాత దూడలు పుట్టడం జరగదు. అది పర్టికులర్ సీజన్లో దూడ పుడుతుంది, ఆ పర్టికులర్ సీజన్లోని ఈ పాలు మనకు దొరుకుతాయి అన్నమాట. సో అలా దొరికిన పాలని మా పెద్దమ్మ ఏం చేసిందంటే, ఫస్ట్ ఆ మురిపాలని ఒక గుడ్డలో ఒత్తి ఎండబెట్టి తర్వాత ఆ గుడ్డ చుట్టాలు అది వచ్చినప్పుడు పాలల్లో నానబెట్టి జున్ను వండితే జున్ను వండేదనమాట. సో అలా వండుతున్నప్పుడు ఏంటంటే ఆ గుడ్డ పీలికలు పీలికగా అయిపోయి సీక్కుపోయి అలా వస్తుందని చెప్పి తర్వాత ఆవిడ ఏం చేసిందంటే, ఒక స్టీల్ పళ్ళెంలో పాలని ఎండబోసిన తర్వాత పాలు ఏమైనాయి అంటే బాగా డ్రైగా అయిపోయి ఎండిపోయి ఒక మనకి ఎట్లా అంటే చిన్న చిన్న బిస్కెట్ పీసెస్లా అయినాయి అనమాట తొరకలు. సో అలా ఎండబెట్టి అలా పీసెస్లా అయిన పాలు ఏవైతే ఉన్నాయో అవి స్టోర్ చేసి నేను వచ్చినప్పుడు పాలల్లో నానబెట్టి వండితే మనకి నీసు వాసన అది కొంచెం, అంటే ఆల్మోస్ట్ మనకి ఎయిటీ పర్సెంట్ నీసు వాసన లేకుండా బాగానే వచ్చింది. కాకపోతే అవి నానడానికి మాత్రం చాలా టైం తీసుకునేదనమాట. సో అయితే అదే మెథడ్ని నేను ఇప్పుడు మా పిల్లల కోసం ఎలా వాడుతున్నాను అంటే, ఇలా స్టీల్ బేషన్లో అయితే పాలు పోసాను. అది కూడా మనకి మంచి ఎండలో పోయడం గురించి, అది పోసిన ఎమ్మటనే కూడా అది పైన ఒక లేయర్ లాగా తొరక కట్టేసింది అనమాట.
ఈ ముర్రిపాలు ఎలా ఉంటాయంటే బాగా థిక్ కన్సిస్టెన్సీలో ఉంటుందండి. ఎందుకంటే ఫస్ట్ టైం తీసిన పాలు చిక్కగా ఉంటాయి, తక్కువ వచ్చినట్టు ఉంటుందన్నమాట. తర్వాత రెండోసారి తీసిన పాలు కొంచెం నార్మల్గా ఉంటాయి. అలాగే థర్డ్ టైం తీసింది కాస్త ఇంకొంచెం నార్మల్ ఉంటే, ఫోర్త్ సారి తీసుకున్న వాటిల్లో అయితే మనం కాసి పెరుగది కూడా తోడుపెట్టుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ టైం తీసిన పాలు గురించి నేను చెప్తున్నానండి. ఇప్పుడు నేను మీకు చూపించే పాలు కూడా ఫస్ట్ టైం తీసిన పాలు అనమాట. అందుకనే ఇవి ఫాస్ట్గా త్వరకగట్టి మనకి డ్రై అయిపోతున్నాయి అన్నమాట అండి. సో ఏంటంటే ఇలా త్వరక కట్టిన తర్వాత ఏంటంటే ఇలా ఒక్కసారి కట్టిన తర్వాత దీని మీద మళ్ళీ రెండోసారి పాలు పోస్తున్నాను. సో ఏంటంటే ఎండ కూడా నేను చెప్తున్నాను కదండి బాగా ఫుల్గా ఉందని. ఇలా ఏంటంటే మనకి ఒక లేయర్ లేయర్గా ఫామ్ అయ్యి లోపల పాలు ఉండి కొంచెం పలచగా ఉన్న చోట త్వరగా డ్రై అయిపోవడం, కొంచెం ఇలా త్వరగా కట్టినప్పుడు దాని కిందన పాలు ఉంటాయి. సో మనం వాటిని ఏంటంటే ఇలా మన చేత్తో బయటికి లాగి మనం ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఎండబెట్టుకున్నాం అనుకోండి, ఫాస్ట్గా ఎండిపోతుందనమాట. సో ఇలా నేను చేసి మొత్తానికి అయితే కనుక ఈ పాలనైతే ఎండలో ఇలా ఎండబెట్టేస్తానండి. సో నేను ఎండబెట్టిన టైం కూడా మంచి ఎండలని చెప్పాలి, అందుకని చెప్పి త్వరగా ఎండిపోయిందనమాట. చూసారా అండి, అసలు ఒక్క రోజుకే సాయంత్రానికి ఎలా అయిపోయింది. అలా అని చెప్పి పచ్చి అంతా పోయినట్టు కాదండి. ఇది చూస్తే కనుక మనకి ఇంకా మెత్త మెత్తగా ఉంది చూసారా, ఎరగట్లేదు. ఇదేంటంటే మనకి పీసెస్ పీసెస్ లాగా పళ్ళెం నుంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అలా వచ్చే వరకు ఈ పాలన్నిటిని బాగా ఎండబెట్టాల్సి ఉంటుందన్నమాట అండి. నాకు తెలిసి అయితే నేను ఎండబెట్టిన మొదటి రోజే ఇలా ఎండిపోయినాయి పాలు. అయితే ఏంటంటే రేపటికి ఎలా ఉంటుందో కూడా చూడాలి. మేబీ ఏంటంటే ఒక రెండు రోజులు కానీ ఒక మూడు రోజులు కానీ ఇది మొత్తం ఎండిపోయి బాగా డ్రై అయిపోద్ది అని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు తెలుసున్నంత వరకు ఇది ఒక మనకి పీసెస్ పీసెస్ లాగా పళ్ళు నుంచి దాని అంతటా అదే వచ్చేసేలా ఎండిపోవాలన్నమాట. అలా వస్తేనే మనకి మనకి ఇది వన్ ఇయర్ పాటు స్టోర్ అయి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇవి పీసెస్ పీసెస్లా వచ్చినప్పుడు ఆ పీసెస్ని అలాగే స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే పొడి చేసైనా మనం స్టోర్ చేసుకోవచ్చు అండి. నేను ఇప్పుడు నిజంగా పొడి చేస్తున్నాను అంటే కనుక ఈ పొడి అనేది కూడా నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను. నేను కూడా స్టోర్ చేసింది ఇప్పటి వరకు పీసెస్ పీసెస్గా ఉన్నదాన్నే స్టోర్ చేశాను. అయితే ఏంటంటే ఇలా పీసెస్ పీసెస్గా ఉన్నది స్టోర్ చేసినప్పుడు మనకు పాలల్లో వేసి నానబెట్టడానికి కూడా బాగా టైం అయితే తీసుకుంటుందన్నమాట. అది నాని ఈ ముక్కలన్నీ అందులో నాని కరిగి మిక్స్ అవ్వడానికి చాలా టైం అయితే తీసుకుంటుందన్నమాట. సో అలా తీసుకోవడం గురించి నేను ఈసారి పొడి చేసి పంపేద్దాం మా పిల్లలకి అని అనుకుంటున్నాను. నేను ఏంటంటే మా పిల్ల మా అమ్మాయికి కూడా చెప్పాను అనమాట, ఏంటంటే ఈసారి నువ్వు జిన్ను తయారు చెయ్యి, ఈ పొడి నేను నీకు పంపించినప్పుడు, సో ఆ వీడియో కూడా నా ఛానల్లో నేను అప్లోడ్ చేస్తానంటే సరే అని అన్నది తను. అయితే ఏంటంటే నాకు తెలిసి ఇదంతా కూడా నాకు నెక్స్ట్ డేకే డ్రై అయిపోయింది అనమాట. ఎందుకంటే మనకి మొట్టమొదటిసారిగా తీసిన పాలు అయితే నేను చెప్పిన ప్రాసెస్లో ఈజీగా డ్రై అయిపోతుంది అనమాట. అదే మనకి అందులో నార్మల్ పాలు కలిపి మీరు జున్ను చేసుకోండి అని ఇచ్చిన పాలు ఇలా అవుతాయంటే కనుక అలా అవుతాయని నేను గ్యారంటీగా చెప్పలేనండి. నేను చెప్పిందంతా ఏంటంటే ఫస్ట్ టైం తీసిన పాలు ఏవైతే ఉన్నాయో వాటినే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. సో మొత్తానికైతే ఇవి ఎలా వచ్చేసినాయి అంటే చూసారా అండి, అసలు పీసెస్ పీసెస్లా అంటే ఎలాగ గుండలా అయిపోయిందో. సో ఈ గుండ అంతా కూడా ఇదేంటంటే ఈ పీస్ ఏమైందంటే కిందనున్న పాలు ఒక ప్లేస్కి బేషన్ అంతా వంగి పాలు కిందన ఎక్కువ ఉండిపోవడంలో అదే లేయర్ని మళ్ళీ అక్కడే ఉండిపోవడంలో అలా గడ్డ కట్టేసినట్టు అయిపోయిందన్నమాట. సో ఇవన్నీ కూడా మనం తీసేసుకుని ఈసారి అయితే మిక్సీలో ఈ ముక్కలన్నీ వేసి పొడి చేసేస్తున్నాను. ఎందుకంటే అలా పొడి అవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా ఇవన్నీ బాగా ఎండిపోవాలన్నమాట అండి. సో అలా ఎండినప్పుడే మనం పొడి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇంకొంతమందికి ఏంటంటే ఇలా ఫ్రిడ్జ్‌లన్నీ వచ్చేసిన తర్వాత ఈ ప్రాసెస్ మనం ఏం చేసుకుంటాము అని అనుకోవచ్చు. బట్ ఫ్రిడ్జ్‌లో పెట్టిన పాలైనా కానీ మనకు అది ఎంత డీప్‌లో స్టోర్ చేసినా పర్టిక్యులర్ టైం వరకు ఉంటుంది తప్ప అది ఓవర్‌గా మనకి ఇయర్ అంతా పాలు స్టోర్ అయి ఉంటాయంటే అది నేను చెప్పలేనండి. ఏమో ఎవరి దగ్గరైనా ఉండి ఉంటాయేమో కానీ నాకు తెలిసినంత వరకు అంత పర్టికులర్గా స్టోర్ అయి ఉంటాయనేది నాకు ఐడియా లేదు. అయితే నేను ఈ పొడి అంతా మిక్సీ పట్టిన తర్వాత చూసారా అసలు ఎలా ఉందో. అలా అని చెప్పి ఇది మరీ పౌడర్లా అయితే అయిపోలేదు, లైట్గా బరక బరకగా ఉన్నట్టుందనమాట. చెప్పాలంటే అదేదో ఒక కొంచెం బూర్లు పిండిలా అయినట్టు అయింది. సో దీన్ని ఏంటంటే కొంచెం ఈ పొడి అంతా చల్లారే వరకు ఉంచి, సో ఇది ఒక కవర్లో గాలి తగలకుండా కట్టి నేనైతే గాజు సీసాలో పెట్టాను అనమాట. సో ఇదేంటంటే స్టేట్స్ పంపడం గురించి నేనైతే ఇలా తయారు చేశానండి జున్ను పాలని. ఎవరైనా స్టేట్స్లో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి దొరకవని కాదండి, అక్కడ కూడా దొరకవచ్చు బహుశా. బట్ ఏంటంటే ఇలా ఎవరైనా తయారు చేయాలి అని అనుకుంటే కనుక చక్కగా ఈ మెథడ్లో అయితే జున్ను పాలని ఇలా స్టోర్ చేసి మనం స్టేట్స్లో ఉన్న వాళ్ళు పంపించామనుకోండి, వాళ్ళు కూడా తయారు చేసుకుంటే హ్యాపీ ఫీల్ అవుతారండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.